హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel S S V Official. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఫాస్ట్గా అయిపోయే ఒక స్వీట్ ఐటెం చూపిస్తాను. అదేంటి అంటే గోధుమ పిండి హల్వా. నాకు అస్సలు నిజంగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే నేను చెప్తాను చూడండి. ఒక నాన్ స్టిక్ ప్యాన్లో మనం ఒక కప్పు ఒక గిన్నె గోధుమ పిండి వేసుకున్నాను నేను. అది కొంచెం బాగా వేగాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. వేగిన తర్వాత మనకి కొంచెం మంచి వాసన వస్తుందన్నమాట గోధుమ పిండి వేగితే. ఆ వాసన వచ్చిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పు, అంటే అదే గిన్నెతో నేను నెయ్యి తీసుకోవాలి. బట్ నేనైతే ఏంటంటే కొంచెం సగమే తీసుకున్నాను, మిగతా సగం మళ్ళీ కొంచెం కొంచెంగా పోద్దామని చెప్పి తీసుకున్నాను. మీరైతే ఏ కప్పుతో గోధుమ పిండి అయితే అదే కప్పుతో నెయ్యి కూడా సరిపోతుందన్నమాట. సో అది కూడా కొంచెం వేగిన తర్వాత వే వే అది వేయించాలండి కొంచెం. అంతా నెయ్యి, గోధుమ పిండి అండ్ బెల్లం, త్రీ ఇంగ్రీడియంట్సే. అసలు ఎవరైనా రా వచ్చినా కూడా ఇన్స్టెంట్గా బయట నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి, బేకరీస్ నుంచి వాళ్ళు ఎలా చేస్తారో ఏమో తెలీదు. స్వీట్ ఐటెం పెట్టాలన్నా కూడా మనం ఇంట్లోనే ఫాస్ట్గా చేసి టెన్ మినిట్స్లో పెట్టేయచ్చు. సో పక్కన ఒక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ అనమాట. అవి కొంచెం బాగా బాయిల్ అవ్వాలి. బట్ నిజంగా ఇదంతా హెల్దీ స్వీటేనండి నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే అందులో వాడింది మనం నెయ్యి, గోధుమ పిండి, బెల్లమే కదా, త్రీ ఇంగ్రీడియంట్సే. సో ఆ వాటర్ అనేది మనం ఇందులో పోస్తే మనకి మైసూర్ పాకు వేసేటప్పుడు ఎలా వస్తుంది వాటర్ బబుల్స్ లాగా, సో అది అలా అలా వస్తుంది అనమాట. దాన్ని ఇంకా కలియ పెడతా ఉంటే దగ్గర పడిపోతుంది చూడండి. నాకు టూ టూ కే సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పాను కదా. సో ఇవాళ గురువారం వచ్చిందనమాట. సో బాబాకి నాకు ఓపిక ఉన్నంతలో నేను ఈ స్వీట్ ఈ స్వీట్ చేశానన్నమాట. అందుకని గుడికెళ్ళి కూడా పెట్ట పెడదామని చెప్పి స్వీట్ చేశాను. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. అండ్ నేను చెప్పాను కదా కొంచెం కొంచెంగా నెయ్యి పోస్తున్నానని, బట్ ఒక కప్ అయితే సరిపోతుంది నెయ్యి. సో అందుకని చెప్పి ఇంట్లో బాబాకి ప్రసాదంగా పెట్టేసి గుడికి కూడా తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి పెడదామని చెప్పి అనుకున్నాను అనమాట. సో టూ కే అయినందుకు హ్యాపీ, అండ్ బాబాకి ప్రసాదం పెడుతున్నందుకు కూడా చాలా హ్యాపీ. బట్ ఫాస్ట్గా నిజంగా ఏ దేవుడికైనా సరే మనం ఇన్స్టెంట్గా తొందరగా ఫాస్ట్గా టెన్ మినిట్స్లో ఒక స్వీట్ చేసి అదే దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అందుకే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. నాకు నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో. ఈ ఉన్న బిజీ టైంలో కూడా మనకి సరిపోవట్లేదు, ఎంత ఫాస్ట్గా ఫాస్ట్గా అయిపోతుందా అని చూస్తున్నాం. సో బట్ ఈ స్వీట్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది.
ఇంకా చూడండి ఎంత అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయిందనమాట. మనకి నిజంగా పిల్లలకు కూడా ఎవరికైనా చాలా హెల్తీ అనమాట. సో ఈరోజు బాబుకి ఎగ్జామ్స్ అనమాట. ఈరోజు నుంచి మా బాబు ఎల్కేజీ, సో ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి. సో వాడిని అది పంపించేసి నేను ఇంట్లో పూజ అంతా అయిపోయి ప్రసాదం అది చేసి ఇంకా గుడికి కూడా వెళ్ళాను అనమాట. బట్ మనం తిన్నది ఎప్పుడూ ఉండదండి, ఒకరికి పెట్టింది భగవంతుడు మన అకౌంట్లో వేస్తాడు అంటాడు కదా పుణ్యం. సో అందుకని చెప్పి నాకు హ్యాపీ అనిపించింది అలా పెట్టడం. సో అక్కడంతా పెట్టేశాను అనమాట. I hope ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and comment and subscribe చేసుకోండి.